ఎన్నికలు ముగిశాయి, ఇంకా పాలమూరు అభివృద్ధిపైనే మా దృష్టి ఉంటుంది అని మహబూబ్ నగర్ ఎమ్మెల్యే శ్రీ యెన్నం శ్రీనివాస్ రెడ్డి అన్నారు. ఈ రోజు మహబూబ్ నగర్ జిల్లా కేంద్రంలోని కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో స్థానిక నాయకులతో కలిసి ఆయన పత్రికా సమావేశంలో పాల్గొని మాట్లాడుతూ, కాంగ్రెస్ పార్టీ విజయం కోసం బూత్ స్థాయి కార్యకర్త నుంచి రాష్ట్ర స్థాయి నాయకుల వరకు అవిశ్రాంతంగా కృషి చేశారని, వారందరికీ పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తున్నానని అన్నారు. ఆయన చెప్పారు. మహబూబ్ నగర్ ప్రజలు డీకే అరుణని మహబూబ్ నగర్ పార్లమెంట్ అభ్యర్థిగా గెలిపించారని ఆయన చెప్పారు. మహబూబ్ నగర్ పార్లమెంట్ అభ్యర్థిగా విజయం సాధించిన డీకే అరుణకు హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తున్నానని అన్నారు. 10 ఏండ్ల బీఆర్ఎస్ పాలనలోని 100 ఏళ్ల విధ్వంసం జరిగిందని, అది విద్యారంగమే కానీ వైద్య రంగమే కానీ ఆర్థిక వ్యవస్థనే కానీ అది ఇది అని కాదు, అన్ని వ్యవస్థలు సర్వనాశనం చేశారని ఆయన మండిపడ్డారు. గత 2-3 నెలల నుంచి ఎన్నికల కోడ్ వల్ల అభివృద్ధి పనులు ఆగిపోయాయని, ఇకపైన అభివృద్ధి కోసం పనిచేస్తామని ఆయన స్పష్టం చేశారు.
వేదిక మీద ఉన్న పెద్దలకు అందరికీ నమస్కారం. ఎలక్షన్ రిజల్ట్స్ నిన్నటితో అయిపోయినాయి. హోరాహోరీ పోరాటం జరిగింది. కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలందరూ 3 నెలలుగా అహోరాత్రులు శ్రమించిన చిన్న బూత్ స్థాయి కార్యకర్త నుంచి రాష్ట్ర నాయకుల వరకు అందరూ కూడా మహబూబ్ నగర్ పార్లమెంట్ సీట్ను కాంగ్రెస్ పార్టీ గెలవాలని చెప్పి చాలా తీవ్రంగా ప్రయత్నం చేసింది. వాళ్ళందరికీ కూడా పత్రికాముఖంగా ధన్యవాదాలు తెలుపుతా ఉన్నాం. అలాగే బీజేపీ పార్టీ తరఫున ఎంపీగా గెలిచిన డీకే అరుణ గారికి శుభాకాంక్షలు తెలుపుతా ఉన్నాం, కంగ్రాట్స్ చెప్తా ఉన్నాం. గత 2 నెలలుగా ఏదో ఒక కారణంతో ఎలక్షన్ కోడ్ అమల్లో ఉండి అభివృద్ధి పనులన్నీ ఆగిపోయినాయి. ఈరోజు నుంచి మళ్ళీ అభివృద్ధి మీద దృష్టి పెడదాం. 10 ఏళ్ల టీఆర్ఎస్ పాలనలో 100 ఏళ్ల విధ్వంసం జరిగింది. వాటన్నిటిని కూడా ఒక్కొక్కటిగా సరిచేసే ప్రయత్నం రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో రాష్ట్ర ప్రభుత్వం చేస్తూ ఉంది. అనేక రంగాలు విధ్వంసానికి గురైనాయి. ఆర్థిక రంగ విధ్వంసం, విద్యారంగ వినాశనం, ఇరిగేషన్ ప్రాజెక్ట్స్ అన్నీ కూడా కుప్పగూలడం లేదా మధ్యలో ఆగిపోవడం, వీటన్నిటినీ ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా గాడిన పెట్టాల్సిన బాధ్యత ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం మీద ఉంది. దానికి చిత్తశుద్ధితోటి మన ముఖ్యమంత్రి గారు, మంత్రివర్గం, ఎమ్మెల్యేలు ప్రయత్నం చేస్తూ ఉన్నారు.
ఈరోజు మహబూబ్ నగర్ పార్లమెంట్ ప్రజలు బీజేపీ అభ్యర్థి డీకే అరుణ గారిని ఎంపీగా గెలిపించారు. నిన్నటిదాకా ఎలక్షన్ వాతావరణము, ఏ పార్టీకి ఆ పార్టీ కార్యకర్తలు సహజంగా వాళ్ళ పార్టీలు గెలవాలని చెప్పి ఎవరికి తోచినట్లుగా వాళ్ళు కష్టపడతారు. ఇంకా ఇప్పుడు ఎలక్షన్స్ అయిపోయినాయి, రిజల్ట్స్ వచ్చేసినాయి. ఇప్పుడు మనం అభివృద్ధి మీద దృష్టి పెట్టాల్సిన అవసరం ఉంది. కేంద్రంలో ఎవరు ప్రభుత్వం ఏర్పాటు చేస్తారనేది కూడా రాబోయే 2-3 రోజుల్లో తేలిపోతుంది. నేను గెలిచిన ఎంపీ అభ్యర్థి డీకే అరుణ గారికి హృదయపూర్వకమైన శుభాకాంక్షలు తెలుపుకుంటూ వారిపైన కూడా గురుతరమైన బాధ్యత మహబూబ్ నగర్ పార్లమెంట్ నియోజకవర్గ ప్రజలు పెట్టింది. ఇక్కడ రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా మహబూబ్ నగర్ పార్లమెంటుకు, మహబూబ్ నగర్ జిల్లాకు కమిట్మెంట్ తోటి అనేక ప్రాజెక్టులు తేవడానికి వారు కూడా సంకల్పం తీసుకొని ప్రయత్నం చేస్తూ ఉన్నారు. కొన్ని గ్రౌండ్ అయినా ఇంకా గ్రౌండ్ కాబోతూ ఉంది. అదే క్రమంలో రేపు ఒకవేళ ఎన్డీఏ ప్రభుత్వం కేంద్రంలో వస్తే బీజేపీ ప్రధానమంత్రి ఉంటాడు కాబట్టి ఇక్కడ బీజేపీగా ఎంపీగా గెలిచిన డీకే అరుణ గారు కూడా పాలమూరు డెవలప్మెంట్ విషయంలో శాయశక్తులా కృషి చేయాలని చెప్పి మేము కోరుకుంటా ఉన్నాం. ఒక ఆరోగ్యకరమైన పోటీ వాతావరణం మహబూబ్ నగర్లో నెలకొల్పాలని చెప్పి ప్రజలు ఆశిస్తూ ఉన్నారు. రాజకీయ పార్టీలుగా మేమందరం కూడా ఆశిస్తూ ఉన్నాం. 70 ఏండ్ల కాలంలో సమైక్యాంధ్ర పాలనలో వెనుకబడ్డం, తెలంగాణ రాష్ట్రం సాధించుకున్న తర్వాత కూడా బీఆర్ఎస్ పాలనలో పాలమూరు వెనుకకు నెట్టేయబడ్డది. కాబట్టి ఇప్పుడు రాష్ట్ర ముఖ్యమంత్రి రూపంలో రేవంత్ రెడ్డి గారి ద్వారా ఇప్పుడు కేంద్రంలో ఒకవేళ ఎన్డీఏ అధికారంలోకి వస్తే ఎంపీగా గెలిచిన మీరు ఇద్దరు కూడా ఒక ఆరోగ్యకరమైన పోటీ వాతావరణంలో పాలమూరు జిల్లాను, పాలమూరు పార్లమెంటు నియోజకవర్గాన్ని అభివృద్ధి చేయాలని చెప్పి మేమందరం కూడా కోరుకుంటా ఉన్నాం.
ఒక ఆరోగ్యకరమైన పోటీ ఉండాలి. ఇప్పుడు కేంద్రం నుంచి అరుణ గారు ఎన్ని నిధులు తెస్తారు, రాష్ట్రం నుంచి రేవంత్ రెడ్డి గారు మహబూబ్ నగర్కి ఎన్ని నిధులు పంపుతారు, వీటి మధ్యనే ఆరోగ్యకరమైన పోటీ ఉండాలి. అప్పుడు ఇన్ని సంవత్సరాలు వెనుకబాటుతనానికి గురైన పాలమూరుకు న్యాయం జరుగుతుంది. బహుశా అందుకేనేమో కేంద్రంలో బీజేపీని అక్కడ అధికారం వస్తుందేమో అన్న దాంతో బీజేపీ అభ్యర్థిని గెలిపించుకున్నారు. కాబట్టి ఇదే నేను గుర్తు చేయదలుచుకున్నా. గౌరవ రేవంత్ రెడ్డి గారు, గౌరవ పార్లమెంట్ సభ్యురాలు డీకే అరుణ గారు వచ్చిన ఈ అవకాశాన్ని పాలమూరు జిల్లా అభివృద్ధి కోసం ఒక ఆరోగ్యకరమైన పోటీ వాతావరణంతో ఇక్కడ ప్రజలకు మేలు చేయాలని చెప్పి మేము ఆశిస్తూ ఉన్నాం. మా వరకు మేము కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేల ఏడుగురు ఉన్నాం ఇక్కడ. ఖచ్చితంగా అభివృద్ధిలో ఎంపీ గారికి కేంద్రం నుంచి నిధులు కానీ, విద్యా సంస్థలు కానీ, ఇంకా ఏ రకమైన డెవలప్మెంట్ వర్క్స్లో కూడా పూర్తి సహాయ సహకారాలు మేము అందిస్తాం. మాకు ఎటువంటి భేషజాలు లేవు. తెలంగాణ అభివృద్ధి, మహబూబ్ నగర్ అభివృద్ధి, ఈ రెండు ఎజెండాలుగా మనందరం కూడా కలిసి పనిచేద్దామని చెప్పి.